పెట్టుకో పెట్టుకో నా మాటను.
వద్దనా? మనం అమ్ముకున్నా పో, మనమేమో రైతులం కాదు, మన సేమ్
ఆ మంచి అమ్ముకుతాడు పనికి.
ఇరవై మీద అడిగిస్తా, ఇరవై లోపల అయితే అమ్ముతాడు.
మార్చుకుంటున్నామే.
ఇరవై మీద సొమ్ముడే ఒకటి, అరవై వేల సొమ్ముడే అవి ఎద్దులు.
లేకేమైనా ఎద్దులు ముసలివే నాతో.
ముసలి కాక ఎద్దులు అరవై వేలు అరవై వేలు.
లక్ష పద్నాలుగు వేలు అడిగేటోళ్ళు అడుగుతుండ్రు. లక్ష ఇరవై వేల పైన అయితే ఇస్తాడట. మరి మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. మరి గుంజుకపోతున్నారు, మళ్ళీ ఇస్తాడో లేదో తెలియదు వ్యాపారస్తుడు అయితే.
చేయి మార్చుకుంటూ వెళ్ళము. పదహైదు వేలకి
ఒకటి పదహైదు కూడా అడుగుతుండ్రు. వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్
మొండి బేరమా?
ఒకటి ఇరవై మీద అడుగుతూ ఇస్తా అంటున్నాడు.
పదహైదు వేలు అంటే పదహైదు వేలు.
పదహైదు వేలు అన్నాము, మనల్ని నమ్మలేదు.
పదహైదు వేలు ఊకే.
పెట్టుకోకరా, ఏ పెట్టుకో, వాళ్ళ పెట్టాలి, వాళ్ళ పెట్టాలి, పెట్టుకో పిల్లగా అక్కడ దగ్గర. ఇరవై మీద లేవు కదా,
ఆయన అమ్ముకుతాడే పెద్దయా.
నా చేయి మార్చుకుంటూనే
మరి
పిల్లగా అక్కడ
అంటే వ్యాపారస్తుడే అడుగుతున్నాడు, వ్యాపారస్తుని తన
అడిగిపోయేది కాస్తుంది.
కొనుక్కారు.
ఇంతమంది
మనం సేమ్ మార్చుకున్నా. పదహైదు వేలు చూడు, ఎవరన్నా ఒకటి
రూపాయి కాదు.
ఏమన్నా
పదహైదు వేలు.
వాళ్ళు దూరవారం పోలే, ఎమ్నూరు అంట,
ఎమ్నూరు అవతల
ఎమ్మిగనూరు వ్యాపారస్తులు.
మాకెల్లా మళ్ళా ఇడుపు లక్షకి రెండు వేల రూపాయలు ఇడుపులు.
ఇక ఇడుపులు లేవు, పిడుపులు లేవు.
పదహైదు వేలకి ఇస్తావు.
చూడు, అడిగిపోయి తలంగా
మళ్ళా కూడా వస్తుంది, మళ్ళీ నువ్వు గంట అయినా వాళ్ళు పట్టుకుపోతారు. వాళ్ళకి లోడెత్తులు కావాలి, లోడెత్తులు కావాలి వాళ్ళకి.
చూడనా.
రెండు ఇరవై రెండు వేలు పదహైదు వేలకి అంతే తెగాలి.
ఎంత అవుతారా?
పదహైదు వేలు అడుగుతున్నారు, ఆ పిల్లగాడు ఇరవై రెండు వేలు చెప్తున్నాడు.
మరి నీవేంత దింపినావు ఇంతకు?
ఇంకా నేను పదిహేను పదిహేను అని ఇంక నేనే చెప్పిన, పదిహేను పోని ఇంకా అని పిల్ల అని చెప్తే ఆ పిల్లాడు కొంచెం ఇరవై
ఇంకా ఆశ ఉందా ఎట్లా ఏమన్నా?
మనం చేయి మార్చుకుంటున్నాం కదా, చూసలేడా?
వాళ్ళు బేరగాలి. ఎమ్నూరు ఎమ్నూరు పోవాలట వాళ్ళు, వాళ్ళు అనుకోరు తెలియదు అని
వాళ్ళు అమ్ముకునేటోళ్ళే.
మనం ఏం నోరు అక్కడ పెట్టాలంగా నన్ను కొడుకురు మళ్ళా
ఆవు మళ్ళీ ఎంతనో అక్కడ తెంపుకోండి, ఇంత భయాన్ని ఇచ్చి ఇంకా నువ్వు
రావన్నా ఇరవై మీద అడుగు.
ఇంకా అవన్నీ ఎంతనో అక్కడ తెంపు నువ్వు.
పదహారు వేలకి ఇస్తావా పోవాలా?
ఇంకా ఇచ్చేసి అక్కడ ఇచ్చేయి అక్కడ స్వామి, అక్కడ లక్ష పదహారుకి ఇచ్చేయి.
ఇంకంతే. ఓకే చూడు,
ఇయ్యి తీసుకో ఇంకా కోటు,
పదహారు వేలు
నీ కొట్టు మధ్యలో మనిషి కొట్టు అక్కడ.
పదహారు.
లక్ష పదహారు వేలు కూడా ఆడుతుండ్రు.
చూడు ఒక మాటని, ఎవరు చూస్తున్నా కొంతలు కాదు. మంచి ఇరవై పైన ఇరవై పైన అంటాడు, ఇరవై పైన ఏడ
ఇచ్చేసి అక్కడ. మంచిదని అడిగిండు.
ఇచ్చేయి ఇచ్చేయి పోనీ. తమ్ముడు, యా ఊరు నీది?
మల్లాయిపల్లి.
ఈ మల్లాపల్లెనా? రెడ్డి ఉన్నాడు కదా నిన్నే. మళ్ళా అడుగు, రెడ్డిని అడిగి ఇడిచిపెట్టు కావాలంటే.
మంచి బేరం పోనా, ఆయన అమ్ముకుంటాడు కానీ.
ఏం పేరు అన్న?
PURNA FARMS.
ఎవరు అనేది?
మల్లాయపల్లి.
మాదాపల్లి.
మల్లాయపల్లి.